నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థిక పురోభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. ఇతరులతో మీకున్నటువంటి సాన్నిహిత్యం వల్ల న్యాయ సంబంధమైనటువంటి సలహాలు పొందుతుంటారు. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలకు పరిష్కారాన్ని కనుగొని ఆనందపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం రామలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వృత్తి వ్యాపారాలు కాస్త సాధారణంగా ఉంటుంటాయి. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాలు అనుకూలిస్తాయి. ఆత్మీయులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు తీరిపోతూ ఉంటాయి. వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో మార్పులు చేర్పులు ఉంటుంటాయి. ప్రజల యొక్క అనుబంధాలు ఆప్యాయతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి సమావేశాల కోసమై కొన్ని ఆహ్వానాలు అందుకుంటూ ఉంటారు. అందరిలోనూ కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపును సాధించుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సమస్యలను తగ్గించుకుంటూ ఉండాలి. భూ సంబంధమైనటువంటి వివాదాలను పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. నూతనమైనటువంటి ఒప్పంద విషయాలలో తొందరపడకూడదు. ఆలోచనలు మారిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ భూ వరాహ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటుంటాయి. అయితే ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అందుతుంటాయి. సంతోషాలు కలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో శ్రమ పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఒప్పందాల విషయంలో తొందరపడకూడదు. మాట విలువను కోల్పోకూడదు. క్రయ విక్రయాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు పనుల్లో కలిగేటటువంటి ఆలోచనలు వేరువేరు రూపాలలో ఆలస్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకూడదు. బంధువుల విషయంలో మాటలు ఇబ్బందిగా ఉంటూ ఉంటాయి. విమర్శలకు పోకుండా దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరమును సమర్పణ చేసి అర్చనను నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో తొందరపడకుండా ప్రయోజనాలను కాపాడుకుంటూ పనులు పూర్తి చేస్తుండాలి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారులను కావచ్చు, వారిని కలుసుకొని మీకున్నటువంటి సమస్యను చెప్పుకునే ప్రయత్నం చేయండి. సమన్వయ లోపాలు లేకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు నూతనమైనటువంటి ఆలోచనలు కొన్ని కలిసి వస్తూ ఉంటాయి. అయితే మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. అప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి తులసీ దళములు సమర్పణ చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు తగ్గిపోతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అవసరాలు కుదుట పడుతూ ఉంటాయి. నూతనమైనటువంటి వృత్తి వ్యాపారాల్లో తొందరపడకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. లక్ష్యాలను చేరుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం చంద్రశేఖర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాష్టకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.